ప్రజలు జగన్ని చిత్తు చిత్తుగా ఓడించినప్పటికీ జగన్లో ఇంకా మార్పు రాలేదని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పగ ప్రతీకారాలు ఇలా చేయడం, ఒకరొకరు తన్నుకోవడం మంచి పద్ధతి కాదని ఆయన తెలియపరిచారు. తెలుగుదేశం శ్రేణులకు కూడా ఆయన ఏం చెప్పారంటే, మీరు ప్రతీకార దాడులు చేయబాకండి, పోలీసు అధికారులు తెలుగుదేశం అయినా ఏ పార్టీ అయినా సరే, వైసీపీ పార్టీ అయినా సరే, జనసేన అయినా సరే, ఎవరినైనా సరే అరెస్ట్ చేయండి, వాళ్ళని స్ట్రిక్ట్గా అణచండి అని చెప్పి ఆయన తెలియపరిచారు. ఎందువల్ల ఈ ఈనాడులో ఈ విషయాన్ని ప్రచురించారు. ఈయన ఏం చెప్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గారు, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు గూండాలని తర్వాత ఫ్యాక్షనిస్టులని చాలా స్ట్రిక్ట్గా అణిచేసి వాళ్ళ సొంత పార్టీ వాళ్ళైనా కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండేది. ఇప్పుడు గెలిచిన తర్వాత ప్రతీకార దాడులు చేస్తున్నారని జగన్ గారు ఆరోపిస్తున్నారు. ఈయన ఢిల్లీలోనూ తర్వాత పార్లమెంట్లోనూ అన్ని దగ్గరలా గళమెత్తాము, దేశం మొత్తం తెలియపరుస్తాము ఈ అరాచక పాలనని జగన్ గారు తెలియపరిచారు. దీనికి ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇలా రియాక్ట్ అయ్యారు. అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు ఇలా చేస్తున్నారు అని జగన్ వాళ్ళని చంపుతున్నారు వైసీపీ వాళ్ళని అని చెప్పని ఎక్కువ ప్రబలం అవుతుంది ఇది. అందుకని చంద్రబాబు నాయుడు గారు స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు తెలుగుదేశం కార్యకర్తలు కూడా, మీరు ఎవరైనా సరే ఆడ వైసీపీ వాళ్ళ మీద దాడులు కానీ చంపడం కానీ చేస్తే మీ మీద కేసులు పెట్టమని చెప్పని పోలీసు వారికి కూడా ఆదేశించాను. అందుకని ఇది ఆపండి. అందుకని ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ సమన్వయపరుచుకొని ఇలా దాడులు జరగకుండా ఒకరొకరు లేకుండా మీరు దాన్ని స్ట్రిక్ట్గా అణిచేయండి అని చెప్పని చెప్పారు. జగన్ గారు మాత్రం ఢిల్లీలో ధర్నా చేస్తాము ఇరవై నాలుగో తేదీ అని చెప్పి తెలియపరిచారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఈ అసెంబ్లీని తప్పించుకొని వెళ్ళేదానికోసం కావాలని ఢిల్లీలో పోయి ధర్నా చేస్తున్నారు జగన్ గారు, ఇక్కడికి వస్తే ఈ సభలో అవమానపడాల్సి వస్తుందని చెప్పని దీన్ని తప్పించుకునేదానికి ఢిల్లీలో పోయి మాదిరి చేస్తున్నారు. తర్వాత పార్లమెంట్లో కూడా అనవసరంగా గలబా చేయాలని చూస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలియపరిచారు. అంటే ఇక్కడ మనకు ఉండే ఇక్కడ రచ్చలను రావిళ్లను ఢిల్లీ లెవెల్లో పోద్ది, ప్రపంచం మొత్తం తెలుస్తుంది. ఇక్కడ ఒకరొకరు తన్నుకుంటే పెట్టుబడులు ఎలా వస్తాయి? మొదటి నుండి కూడా అదే మనం చెప్తున్నాము. ఒకరొకరు దాడులు చేసుకోవడం, ఒకరొకరు తన్నుకోవడం, చంపుకోవడం ఉంటే ఇప్పుడు ఒక మనిషిని ఒక మనిషి పోయి కొడతాడు, వాడు గమ్ము ఉన్నాడు కదా, ఏదో ఒక రోజు మళ్ళీ దాడి చేస్తారు. తర్వాత ఈ ప్రభుత్వం వస్తే వీళ్ళు దాడి చేస్తున్నారు, వాళ్ళ ప్రభుత్వం వస్తే వాళ్ళు దాడి చేస్తారు. ఇలా ఎక్కడా లేని సంస్కృతి ఎక్కడో బీహార్లోనో ఎక్కడో ఇలా ఉండే ఆటవిక సంస్కృతి ఆంధ్రప్రదేశ్లో ఎలా తీసుకుని వస్తారు? అందుకని అన్ని పార్టీలు కలిపి ఎవరు ఇలా దాడి చేసుకున్నామో వాళ్ళు గట్టిగా ఖండించాలా. పేపర్లు కూడా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క పేపర్ చేరిపోయి వాళ్ళని సమర్థించకుండా ఎవరు తప్పు చేసినా కూడా ఈ పార్టీ వాళ్ళు తప్పు చేసినారని చెప్పని వాళ్ళని గట్టిగా కఠినంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా చర్య తీసుకోవాలా. చెప్పడం కాదు, గ్యారంటీగా చర్య తీసుకోకపోతే ఇలా కోపాలు కక్షలు కార్పణ్యాలు పెంచుకుంటూ పోతే రేపు ఫ్యూచర్లో ఏమవుతుంది? ఈ ఆంధ్రప్రదేశ్ అంటే బీహార్ మాదిరిని ఒక్కరు కూడా పెట్టుబడులు రారు. ఏ ప్రభుత్వం వచ్చినా, ఇప్పుడు జగన్ గారు ప్రభుత్వం వచ్చినా, చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నా, ఎవరు పరిపాలిస్తున్నా పెట్టుబడులు రావాలా, ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలా. మెయిన్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటేసింది అప్పుడు జగన్కి ఓటేసినప్పుడు గెలిపించినప్పుడు కూడా అభివృద్ధి కోసం ఓటేశారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని గెలిపించింది కూడా అభివృద్ధి చెందాలా, మన ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ అవ్వాలా అనే ఉద్దేశంతోనే ఓట్లు అంత కష్టపడి వచ్చి ఓట్లు వేశారు. కానీ ఇప్పుడు ఇలా కక్షలు కార్పణ్యాలు పెంచుకొని ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుని ఈ విషయాన్ని ఢిల్లీ లెవెల్లోనూ ఇండియా మొత్తం లెవెల్లోనూ ప్రపంచ లెవెల్లోనూ తెలియపరిస్తే అప్పుడు వచ్చే కంపెనీలు ఎలా వస్తాయి? ఇలా ఉంది ఆటవిక రాజ్యం ఉంది, ఇక్కడ ఒకరొకరు తన్నుకుంటున్నారు, రేపు మన ఫ్యాక్టరీలను కూడా థ్రెటన్ చేస్తారు, మన దగ్గర కూడా డబ్బులు తన్నుకుంటారు అని చెప్పని చెడ్డ పేరు వస్తుంది. అందుకని ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఎలా ఫ్యాక్షనిస్టుల్ని రౌడీల్ని ఎలాగ అణిచేశారో ఇప్పుడు కూడా ఏంటంటే ఏ పార్టీ వాళ్ళైనా సొంత పార్టీ వాళ్ళైనా సరే ఆయన చెప్పారు కదా, అదే మాదిరిగా వాళ్ళు వైసీపీ వాళ్ళ మీద అనవసరంగా దాడులు చేయడం కానీ చంపితే కేసులు పెడతాం లోపల పెడతాం అని చెప్పి భయం పెట్టకపోతే ఇలా కొట్టుకొని తన్నుకుంటా ఉంటే మళ్ళీ వాళ్ళు కూడా గమ్ముకుంటారు, వైసీపీ వాళ్ళు కూడా వీళ్ళ మీద దాడులు చేస్తారు. అప్పుడు ఇద్దరు ఒకరికొకరు కొట్టుకుంటా ఉంటే తన్నుకుంటూ ఉంటే రోడ్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. ఇలా అది ఆ ప్రభుత్వానికి కూడా మంచిది కాదు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా వీటి మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని జగన్ గారు కూడా ధర్నా చేసి లేకుంటే అలా చేస్తే ఇప్పుడు మన ప్రభుత్వం మారింది, కొంత ఇబ్బందులు పడాల్సి వస్తుందనే పరిస్థితి ఆయనకు కూడా అర్థమైపోయింది. ఎందుకంటే అదేదో సినిమాలో చెప్పినట్టు తంతే తన్నించుకోవాలా కొడితే కొట్టించుకోవాలనే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఈ విషయాన్ని గుర్తుంచుకుని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నాయకులు పాటుపడాలని ప్రజలు.